దేవునికే మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభునామములో నా వందనములు తెలియజేస్తూ ఉన్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానం కొరకు దావీదు కీర్తన అరవై ఐదు రెండవ వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, దావీదు భక్తుడు చెబుతున్న ఒక ప్రత్యేకమైన మాట, ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు అంటున్నాడు. ప్రభునందు ప్రియులారా, మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థన వినే దేవుడు, ప్రార్థనకు జవాబునిచ్చే దేవుడు. ప్రియులారా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు అంటాడు. ప్రియులారా, ఈనాడు దేవుని ప్రేమ ఏంటంటే, దేవుని యొక్క కృప ఏంటంటే, ఏ ఒక్కరు నశించుట దేవుని చిత్తము కాదు. ప్రతి ఒక్కరూ రక్షణ పొందాలని, ప్రతి ఒక్కరూ ఆయన యొద్దకు రావాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును అంటున్నాడు. ప్రియులారా, ఏ ఒక్క వ్యక్తి కూడా, ఏ మనుషుడు నశించుట దేవునికి ఇష్టం లేదు. ప్రియులారా, లూకా సువార్త పద్దెనిమిది లూకా సువార్త పంతొమ్మిది పదో వచనంలో చూస్తే ప్రియులారా, నశించిన దానిని వెదికి రక్షించుటకు క్రీస్తు యేసు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చెను అంటాడు. నశించిన వారిని వెదికి రక్షించడానికి. ప్రియులారా, అంటే ఏ మనుషుడు నశించుట దేవునికి ఇష్టము లేదు. ప్రియులారా, ప్రయాసపడి భారం మోసుకొంచిన సమస్త జనులారా, మీరందరూ నా యొద్దకు రండి అంటాడు. దేవుడు లోకాన్ని ప్రేమించాడు. ఇదిగో ప్రతి ఒక్కరిని కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. నా యొద్దకు రండి అని పిలుస్తూ ఉన్నాడు. కానీ మానవులు దేవుని ప్రేమను అర్థం చేసుకోలేక, అసలు సృష్టికర్త ఎవరు అని, ఆ దేవుని ప్రేమ ఏంటి, దేవుని త్యాగం ఏంటి అని, ఆయన ఈ లోకాన్ని ఎంతగా ప్రేమించాడని ఈ లోకంలో తెలుసుకోవడం లేదు. కానీ ప్రియులారా, దేవుని చిత్తం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆయన యొద్దకు రావాలి అని.
ప్రియులారా, అందరూ కూడా ఆయనకు మొరపెట్టాలి. ప్రియులారా, ప్రతి ఒక్క వ్యక్తి ఆయన సహాయమును కోరాలి, ఆయన కృపను కోరాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఆశీర్వదించాలని చూస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు, మన మొర ఆలకించే దేవుడు. ప్రియులారా, ఎవరు మొరపెట్టినా వారి ప్రార్థన ఆయన ఆలకించేవాడు. ప్రియులారా, రోమాపత్రికలో పౌలు భక్తుడు అంటాడు, పదవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో అంటాడు, ప్రియులారా, యూదులేని యూదులేమి గ్రీసు దేశస్థులేమి తనకు మొరపెట్టు వారందరి ఎడల ఆయన కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడంటాడు. ఎవరు మొరపెట్టినా ప్రియులారా, దేవుని బిడ్డలు ఈనాడు విశ్వాసముతో దేవునికి మొరపెట్టినప్పుడు, ప్రార్థించినప్పుడు, ఎవరు ప్రార్థించినా ఆయన ప్రార్థన ఆలకించేవాడు. యూదులేమి గ్రీసు దేశస్థులేమి అంటే అన్యులేమి ఎవరైనా సరే ప్రియులారా, విశ్వాసముతో దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన ప్రార్థన ఆలకించేవాడు. అందరినీ ప్రేమించినవాడు, అందరి కోసం తను రక్తము గార్చినవాడు, ప్రాణం పెట్టినవాడు, ప్రతి ఒకరి మొరను ఆయన ఆలకించేవాడు. దేవుడు అంటే ప్రార్థన ఆలకించేవాడు. ఎవరు మొరపెట్టినా వారి ప్రార్థన ఆయన ఆలకించేవాడు. అందుకే ముప్పై మూడు కీర్ యొక్క ప్రియులారా, ఇర్మియా ముప్పై మూడు మూడులో దేవుడు అంటాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చదను అంటాడు. దేవుడు మన మొర వినడానికి, మన ప్రార్థన ఆలకించడానికి సిద్ధముగా ఉన్నాడు. అనేక సార్లు మనమే ప్రార్థన చేయలేకపోతున్నాం, ఆయనకు మొరపెట్టలేకపోతున్నాం. ప్రియులారా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఏ విషయంలో బాధపడాల్సిన పని లేదు, నీవు దిగులు పడాల్సిన పని లేదు, నీవు భయపడాల్సిన పని లేదు. నువ్వు నమ్ముకున్న దేవుడు ప్రార్థన ఆలకించేవాడు, నీ మొర వినే దేవుడు ఆయన. నాకు మొరపెట్టుము అంటున్నాడు, నీకు ఉత్తరం ఇస్తుందని అంటున్నాడు ఆయన. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో యేసు ప్రభు అంటున్నారు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడు పొందును అంటున్నారు. ఏ తండ్రైనా తన కుమారుడు చేపను అడిగితే పామునిచ్చునా? ప్రియులారా, గుడ్డును అడిగితే రాతినిచ్చునా అని అంటాడు. ప్రియులారా, ఏ తండ్రి అయినా తన పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలనుకుంటున్నాడు కదా, మీ పరలోకపు తండ్రి అంతకంటే నిశ్చయముగా మంచి ఈవులు నిచ్చును కదా అంటాడు.
అడుగుడి మీకు ఇవ్వబడును అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ విషయంలోనైనా బాధపడుతున్నావా? ఏ అక్కర కలిగి, ఏ శోధన కలిగి నువ్వు జీవిస్తున్నావా? నువ్వు దేవునికి మొరపెట్టు, ప్రార్థన చేయి. నీ ప్రార్థన దేవుడు వింటాడు, నీ మొర దేవుడు వింటాడు. దావీదు అంటున్నాడు, ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చేదని అంటున్నాడు. మనమందరము కూడా మన దేవుడు ప్రార్థన ఆలకించేవాడని ప్రతి విషయములో మనం దేవునికి మొరపెడదాం, ప్రార్థన చేద్దాం. దేవుడు మన ప్రార్థన ఖచ్చితంగా ఆలకిస్తాడు, మనకు జవాబునిస్తాడు. ప్రార్థించే జీవితాలు ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి, మీకు స్తోత్రాలు. ప్రార్థన ఆలకించే దేవుడవయ్యా, మీకు స్తోత్రాలు. మేము ఏ విషయములో నీకు మొరపెట్టినా నాయన మీరు విసుగు చెందక మా ప్రార్థన ఆలకించే దేవుడవయ్యా, మీకు స్తోత్రాలు. ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలు ఎవరైనా శోధనతో అనారోగ్యంతో ఉంటే వారిని మీరు దర్శించండి. వారికి ప్రతి నాయన అవసరత నాయన మీ నామంలో మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం. ఏ శోధనలున్నా, ఏ ఇబ్బందులున్నా నాయన మీరు బిడ్డలను దర్శించి మీరు వారిని విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ నాయన నీ బిడ్డలు ఎల్లప్పుడూ నీకు ప్రార్థించేవారుగా, నీకు మొరపెట్టేవారుగా మీరు నిలబెట్టమని యేసయ్యా, మీరు ప్రార్థన ఆలకించే దేవుడు కనుక, అడుగుడు మీకు ఇవ్వబడునంటున్నావు కనుక నాయన మేమందరం కూడా నీకు మొరపెట్టి విడుదల పొందుటకు నాయన మీరే కృప చూపమని, ప్రార్థించడానికి విశ్వాసము, ప్రార్థించడానికి నాయన గొప్ప నమ్మకము ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. మీరు ప్రార్థన ఆలకించే దేవుడు వరి ప్రతి ఒక్కరికి విశ్వాసం మీరు కలగచేయమని, ప్రార్థించే జీవితాలు ప్రతి ఒక్కరికి దయచేయమని, ఏ శోధనలో ఉన్నా ఏ ఇబ్బందులు ఉన్నా ప్రతి ఒక్కరిని విడిపించమని యేసుక్రీస్తు అతి శ్రేష్ఠ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను గొప్పగా దీవించునుగాక.